హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈరోజైతే మన ఛానల్లో ఎప్పుడు చూపించలేదు, నా స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను, చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకోసం నేను లేతగా ఉన్న వంకాయలు తీసుకున్నానండి. ఇదిగోండి, ఇంక ఇవైతే కట్ చేసుకుందాం. ఇప్పుడు వాటర్లో కండ్రు రాకుండా సాల్ట్ వేసుకున్నాను. లేతగున్న కాయలు అయితే టేస్ట్ బాగుంటుందండి. సైజు చిన్న కాయలు లేతగా ఉన్నాయి అనుకోండి, బాగుంటుంది అన్నమాట. పుచ్చులు అవి లేకుండా ఇట్లా కట్ చేసుకున్నాం. అది ఇవాళ చర్చిలో పాటలు వినపడుతుంది. ఇదిగోండి, దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇట్లా ఇట్లా కట్ చేసుకున్నాం అనుకోండి, మనం కాయ కాయ వేస్తాం కాబట్టి ఉప్పు కారం అది బాగా పట్టిద్ది. అంతేకాకుండా మనకి పుచ్చులు అవి ఉన్నా కూడా కనిపిస్తాయి అన్నమాట. ఒకసారి చెక్ చేసుకొని పుచ్చులు అవి ఏమైనా ఉన్నాయేమో చూసుకొని తర్వాత సాల్ట్ వాటర్లో వేసుకున్నాం అనుకోండి, కండ్రు రాకుండా ఉంటాయి. ఓకేనా? మిగతా కాయలన్నీ ఇట్లాగే కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు వంకాయలన్నీ కట్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేసేసానండి, వీడియోలు ఎంత అవ్వకుండా ఉంటుందని. ఇంకా దీంట్లోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, చల్లదనానికి గడ్డ పెట్టినట్టు కొంచెం నెయ్యి, అట్లాగే అది చిన్నులపాయ కారం. ఇది ఇట్లా శుద్ధల్లే ఎందుకుందంటే నేను చిన్నులపాయలు ఎక్కువ వేస్తానండి, అందుకని ఇట్లా శుద్ధల్లే ఉంటుంది. చిన్నులపాయ కారం అంటే అందరికీ తెలిసిందే కదా. ఎండుమిరపకాయలు, ఉప్పు, అలాగే కరివేపాకు, చిన్నుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకుంటాం. మనకు పొడి పొడిలాడాలంటే కొంచెం చిన్నుల్లిపాయలు తగ్గించేసుకుంటే పొడి పొడిలాడిద్ది. నేను కొంచెం ఎక్కువ వేస్తాను కాబట్టి శుద్ధల్లే ఉందన్నమాట. ఇంక ఇవన్నీ కలిపేసుకోవటమే. మనకి ఇట్లా ముక్కలు ముక్కలుగా వద్దు అనుకుంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చండి. ఉల్లిపాయని మిక్సీ పట్టుకొని ఆ గ్రేవీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇట్లాగే వేస్తాను. ఇది ఆల్రెడీ కట్ చేసి మనం ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాం కదా. ఇంకట్లా ఒక్కొక్కటి తీసి మనం కలిపి పెట్టుకున్నది ఉంది కదా, నీళ్ళన్నీ శుభ్రంగా గట్టిగా వంచేసుకున్న తర్వాత ఇట్లా దీంట్లో పెట్టేసుకోవటము. ఇట్లా పెట్టేసుకోవటం మొత్తం అన్నీ. ఇట్లా మిగతా కాయలన్నీ పెట్టేసేస్తానండి. వీడియో లెంత్ ఎక్కువ అవ్వకుండా ఉంటుంది కదా, మొత్తం పెట్టిన తర్వాత ఎలా ఉండాలో చూపిస్తాను. మొత్తం కాయలన్నీ ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆయిల్ పెట్టేసుకొని కర్రీ చేసేద్దాం.
కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి, కాయ కాయ ఏగాలి కదా. ఇవన్నీ కాయలు వేసేసుకున్నాక ఎక్స్ట్రాగా మనకి ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇట్లా వేసేసుకోవటం. ఒక్క నిమిషం అట్లా మూత పెట్టేసి మగ్గనిద్దాం. గుత్తొంకాయ ఎప్పుడైనా సరే కొంచెం మగ్గటానికి టైం పట్టిద్ది, కానీ చక్కగా సిమ్లో పెట్టుకొని అడుగంటకుండా వండుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కాకపోతే ఏంటంటే కొంచెం టైం పట్టిద్ది అనమాట, కాయ కాయ మగ్గాలి కదా, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం సిమ్లో పెట్టుకొని నిదానంగా మగ్గనిచ్చుకున్నాం అనుకోండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ ఉడికినట్టే, ఇంకొంచెం మగ్గితే సరిపోయిద్ది. కొంచెం ఉప్పు కారం కూడా చూద్దాం సరిపోయిందా లేదా. కరెక్ట్గా సరిపోయిందండి. సుమారు వేసాను కానీ అంటే రోజు కూరలు వండుతాం కాబట్టి అట్లా సుమారుగా వేసినా కూడా మనకు అర్థమైపోయింది. కరెక్ట్గా సరిపోయింది. ఇంకొంచెం మగ్గనిద్దాం. ఐదు నిమిషాలు మగ్గనిచ్చానండి.
చూడండి, ఇట్లా మనకి కాయ ఉంది కదా, ఇట్లా అనగానే చూడండి ఎట్లా ఊడొచ్చింది. ఇట్లా ముక్క ఇట్లా సపరేట్ అవుతుంది అనుకోండి కాయ నుంచి మనం ఇట్లా నొక్కంగానే, అదిగోండి ఇట్లా సపరేట్ అయ్యింది అంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే వంకాయ కర్రీ రెడీ అయిందండి. టేస్ట్ కూడా చూశాను కదా, కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి, సూపర్గా ఉందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే మన వంకాయ కర్రీ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తా. ఆల్రెడీ మా వారికి పెట్టానండి, తిన్నారు. టేస్ట్ అయితే చాలా బాగుందన్నారు. ఒకసారి నేను కూడా తిని చూసి చెప్తా. ఇప్పుడు తిని చూసి ఎలా ఉందో చెప్తారండి. ఇదిగోండి మన కర్రీ అయితే రెడీ అయింది. ఆల్రెడీ మా వారు తిన్నారని చెప్పాను కదా, టేస్ట్ అయితే చాలా బాగుందన్నారు. ఒకసారి నేను కూడా తిని చూసి ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, టేస్ట్ కూడా బాగుంది. ఇది గుత్తి వంకాయ కూర నాకు చాలా ఇష్టం అండి. లేత వంకాయలు చిన్న చిన్నవి అనుకోండి, చాలా బాగుండిద్ది అనమాట. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా అండి, బాయ్ అండి.